Hello friends, welcome back to our channel. Friends, మనకు IBPS నుంచి ఒక మంచి నోటిఫికేషన్ వచ్చిందండి. టోటల్ పోస్టులు వచ్చేసి మనకు 9995 పోస్టులు అండి. సో ఆల్మోస్ట్ 10,000 పోస్టులు అన్నమాట. ఈ నోటిఫికేషన్ వచ్చి చాలా రోజులు అవుతుంది, నేనే కొంచెం లేట్గా వీడియో అయితే చేస్తున్నాను. సో ఈ అప్లికేషన్కి సంబంధించి లాస్ట్ డేట్ వచ్చేసి మనకు 27th అండి. ఈ నెల 7వ తారీఖే ఆల్రెడీ అప్లికేషన్ కూడా స్టార్ట్ అయిపోయింది. 27వ తేదీ వరకు అయితే మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించి ఎగ్జామ్ డేట్ కూడా మనకి ఇక్కడ మెన్షన్ అయితే చేశారు. ఆగస్టులో దీనికి సంబంధించిన ఎగ్జామ్ కూడా కండక్ట్ చేశారంట. అదేవిధంగా జనవరి 2025 వరకు ఈ యొక్క నోటిఫికేషన్ టోటల్గా కంప్లీట్ చేసి అలాట్మెంట్ ఆర్డర్ కూడా ఇస్తామని క్లియర్గా ఈ నోటిఫికేషన్ అయితే చెప్పడం అయితే జరిగింది. సో మన తెలుగు రాష్ట్రాల్లో గ్రూప్స్ పరిస్థితి ఏ విధంగా ఉందో మీ అందరికీ తెలుసు. మనకు తెలంగాణలో గ్రూప్ 2 2022లో వచ్చింది. సో ఇప్పటికి ఇంకా ఎగ్జామ్ కూడా కండక్ట్ అయితే చేయలేదు. ఇంకా ఎగ్జామ్ కండక్ట్ చేసినాక ఇంకొక 1 ఇయర్ రిజల్ట్ వచ్చి అలాట్మెంట్ చేసే వరకు ఇంకొక 1 ఇయర్ కూడా పట్టే అవకాశం ఉంది. కాబట్టి ఓన్లీ గ్రూప్స్ మీదనే డిపెండ్ అయితే మనం మునుగుతాం. సో తప్పకుండా ఇలాంటి ఎగ్జామ్ల మీద కూడా మీరు కాన్సన్ట్రేట్ అయితే చేయాలి. సో IBPS అంటే ఇంగ్లీష్లో కాదండి, తెలుగులో కూడా ఎగ్జామ్ ఉంటుంది. తెలుగులో ఎగ్జామ్ ఉండడమే కాదు, తెలుగు భాష ఖచ్చితంగా రావాలి, దాని మీద గ్రిప్ ఉండాలని కూడా ఈ నోటిఫికేషన్లో మెన్షన్ అయితే చేయడం జరిగింది. సో ఎందుకంటే ఈ జాబ్స్ అనేది రీజనల్ రూరల్ బ్యాంకులో ఈ జాబ్లు కాబట్టి స్థానిక భాష తప్పకుండా రావాలనేది ఈ యొక్క నోటిఫికేషన్లో క్లియర్గా మెన్షన్ చేశారు. సో దీనికి సంబంధించి చూసినట్లయితే మనకు ఏ ఏ బ్యాంకులు దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నాయంటే మనకి ఇక్కడ నోటిఫికేషన్లో ఇచ్చారు. సో చాలా పెద్ద PDF అనేది 76 పేజెస్ ఉంది. సో ఈ నోటిఫికేషన్ నేను కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. సో ఇక్కడ మనకు పార్టిసిపేషన్ చేసే రీజనల్ రూరల్ బ్యాంక్స్ వచ్చేసి మనకు రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంకు. సో ఇది వచ్చేసి మనకు దీనికి కూడా తెలుగు వచ్చి ఉండాలి. అదేవిధంగా ఇక్కడ ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్ వచ్చేసి దీనికి కూడా తెలుగు వచ్చి ఉండాలి. సో ఈ రెండు బ్యాంకులకు సంబంధించి మనం అప్లై చేసుకోవచ్చు. సో తర్వాత వచ్చేసి మనకి ఇక్కడ సప్తగిరి బ్యాంక్ అని ఇక్కడ ఉంటుంది చూడండి. సో వచ్చేసి మనకి ఇక్కడ 33 సప్తగిరి గ్రామీణ బ్యాంకు. సో దీనికి కూడా తెలుగు లాంగ్వేజ్ వచ్చి ఉండాలి. సో దీనికి కూడా మనం అప్లై అయితే చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు 37th bank వచ్చేసి తెలంగాణ గ్రామీణ బ్యాంక్ అని ఉంది కదా. సో దీనికి కూడా మనం అప్లై అయితే చేసుకోవచ్చు. సో దీనికి తెలుగు లేదా ఉర్దూ ఏదో ఒక లాంగ్వేజ్ అయితే మనకు వచ్చి ఉంటే సరిపోతుంది. సో ఇది మనకు రీజనల్ రూరల్ బ్యాంక్ పార్టిసిపేట్ చేసే బ్యాంక్, ఈ నోటిఫికేషన్లో పార్టిసిపేట్ చేసే బ్యాంకులకు సంబంధించి. సో ఈ నోటిఫికేషన్ సంబంధించి ఏజ్, అదేవిధంగా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సంబంధించి ఏ పేజీలో ఉందో కూడా నేను క్లియర్గా మెన్షన్ చేస్తాను. డిస్క్రిప్షన్లో PDF కూడా లింక్ ఇస్తాను, దాంట్లో మీరు పేజ్ నెంబర్తో సహా చూసుకోవచ్చు. సో ఫస్ట్ వచ్చేసి మనకు ఏజ్కి సంబంధించి మనకు 8th పేజీలో అయితే ఇవ్వడం జరిగింది. సో దీంట్లో మనకు ఏజ్ వచ్చేసి మనకు ఫస్ట్ వచ్చేసి మనకు గ్రూప్ బి, అదేవిధంగా గ్రూప్ ఏ పోస్టులు, రెండు రకాల పోస్టులు అయితే ఉన్నాయి. సో గ్రూప్ బి పోస్టులు వచ్చేసి మనకు ఫర్ ఆఫీస్ అసిస్టెంట్స్ మల్టీపర్పస్ అని అంటున్నాడు. సో దీనికి వచ్చేసి మనకు 18 to 28 years. So group B ఉద్యోగాలకు వచ్చేసి 18 to 28 years అయితే ఏజ్ ఉండాలి. ప్లస్ అదేవిధంగా ఓబీసీ వాళ్ళకు 3 ఇయర్స్, ఎస్సీ ఎస్టీ వాళ్ళకు 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. అంటే ఓబీసీ వాళ్ళు 31 సంవత్సరాల వరకు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకు 33 సంవత్సరాల వరకు అయితే అప్లై చేసుకోవచ్చు. సో తర్వాత గ్రూప్ ఏ పోస్టులకు సంబంధించి చూసినట్లయితే దీంట్లో 3 కేటగిరీలు ఉన్నాయండి. ఫర్ ఆఫీసర్ స్కేల్ 1 వచ్చేసి 18 to 30 years వరకు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా 3 ఇయర్స్ ఓబీసీ వాళ్ళకు ఉంటుంది, అదేవిధంగా 5 ఇయర్స్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ఉంటుంది. సో తర్వాత స్కేల్ 2 ఆఫీసర్ స్కేల్ 2 ఉద్యోగాలకు వచ్చేసి 21 నుంచి 32 ఇయర్స్ వరకు అప్లై అయితే చేసుకోవచ్చు. దీనికి కూడా 3 ఇయర్స్ 5 ఇయర్స్ అప్లికేబుల్ అవుతుంది. సో తర్వాత ఆఫీసర్ స్కేల్ 3 వచ్చేసి దీనికి కూడా 21 ఇయర్స్ నుంచి 40 ఇయర్స్ వరకు అయితే అప్లై చేసుకోవచ్చు. దీనికి కూడా మళ్ళీ ఓబీసీ వాళ్ళకు 3 ఇయర్స్, ఎస్సీ ఎస్టీ వాళ్ళకు 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. సో ఇది ఏజ్కి సంబంధించండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ సంబంధించి చూసినట్లయితే మనకు ఇది 17వ పేజీ నంబర్, 17వ పేజీలో దీనికి మనకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సంబంధించి క్లియర్గా ఇచ్చారండి. సో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సంబంధించి చూసినట్లయితే మనకు ఆఫీస్ అసిస్టెంట్స్కి వచ్చేసి మనకు బ్యాచిలర్ డిగ్రీ అడుగుతున్నారండి. ఎనీ డిగ్రీ మీరు కంప్లీట్ చేస్తే సరిపోతుంది. అదేవిధంగా ప్రొఫిషియన్సీ ఇన్ లోకల్ లాంగ్వేజ్, మీకు తెలుగు లాంగ్వేజ్ అయితే తప్పకుండా వచ్చి ఉండాలి. సో మీరు వేరే బ్యాంకుకు, వేరే రాష్ట్రాల్లో ఉన్న బ్యాంకుకు అప్లై చేయాలంటే కూడా అక్కడ లోకల్ లాంగ్వేజ్ మీద మీకు గ్రిప్ అయితే ఉండాలి. సో తప్పకుండా లాంగ్వేజ్ వచ్చి ఉంటేనే ఈ ఆఫీస్ అసిస్టెంట్ మల్టీపర్పస్ అనే ఉద్యోగానికి అయితే మిమ్మల్ని ఎంపిక చేస్తారు. సో ఇది ఫస్ట్ జాబ్కి సంబంధించి. అదేవిధంగా working knowledge of computer, so ఇది పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు, మ్యాండేటరీ ఏం కాదు. సో ఆల్రెడీ అందరికీ కంప్యూటర్ నాలెడ్జ్ ఎంతో కొంత ఉంటుంది. సో ఇది సరిపోతుంది, దీనికి సంబంధించి తప్పకుండా ఏమి కాదు, నాలెడ్జ్ కంప్యూటర్ మీద మీకు పట్టు ఉండాలని అంటున్నాడు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఆఫీసర్ స్కేల్ 1 జాబ్కి సంబంధించి దీనికి కూడా ఎనీ డిగ్రీ ఉంటే సరిపోతుంది. అదేవిధంగా ఇక్కడ మనకు కొన్ని సబ్జెక్టుల వారీగా ఇచ్చారు, ప్రిఫరెన్స్ మాత్రం ఇస్తున్నారు, తప్పకుండా కాదు. ఎనీ డిగ్రీ ఉంటే మీరు అప్లై అయితే చేసుకోవచ్చు, కానీ వీరికి ప్రిఫరెన్స్ ఉంటుందట. హార్టికల్చర్, అగ్రికల్చర్, ఫారెస్ట్రీ, అదేవిధంగా animal husbandry, veterinary science, agriculture engineering ఈ సబ్జెక్టులు చేసిన వారికి కొంతవరకు ప్రిఫరెన్స్ ఉంటుందని చెప్తున్నారు. సో దాదాపుగా సమానమైన మార్కులు వచ్చినప్పుడే ఇలాంటి వారికి ప్రిఫరెన్స్ ఇస్తారు. సో ఎప్పుడైనా సమానమైన మార్కులు వస్తే ఫస్ట్ ఏజ్ చూస్తారండి. ఏజ్లో ఒక్కరోజు ఎక్కువ ఉన్న వాళ్ళకే ఉద్యోగం ఇస్తారు. సో ఏజ్ తర్వాత ఇలాంటి సబ్జెక్టులు కూడా చూడడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు ఆఫీసర్ స్కేల్ 2 చూసినట్లయితే మనకు సో దీంట్లో కూడా మనకు బ్యాచిలర్ డిగ్రీ ఉంటే సరిపోతుంది. దాంట్లో కాకపోతే మనకి ఇక్కడ కొన్ని రూల్స్ అయితే చేంజ్ ఉన్నాయి. ఈ జాబ్కి సంబంధించి 50% మార్క్స్ అయితే ఉండాలి. మీకు బ్యాచిలర్ డిగ్రీలో 50% మార్క్స్తో మీరు పాస్ అయితే అవ్వాలి. అదేవిధంగా మనకి ఇక్కడ 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే అడుగుతున్నాడు. సో 2 ఇయర్స్ మీరు ఏదైనా ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూట్లో లేదా ఏదైనా బ్యాంకులో మీరు 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలని దీంట్లో అడుగుతున్నాడు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఆఫీసర్ స్కేల్ 2 చూసినట్లయితే దీంట్లో కూడా మనకు చాలా చేంజెస్ ఉన్నాయి. సో దీంట్లో రకరకాల జాబ్స్ కూడా ఉన్నట్టుగా ఇక్కడ మనకు చూడవచ్చు. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఆఫీసర్కి సంబంధించి మీరు బ్యాచిలర్ డిగ్రీలో మీకు కంప్యూటర్ సైన్స్ సబ్జెక్ట్ తప్పకుండా ఉండాలి. కంప్యూటర్ సైన్స్ సబ్జెక్ట్ తప్పకుండా ఉంటేనే దీనికైతే అప్లై చేసుకోవచ్చు. సో అదేవిధంగా ఇక్కడ మనకు కొన్ని సాఫ్ట్వేర్ కోర్సులకు సంబంధించి కూడా ఇక్కడ ఇచ్చారు, C++, అదేవిధంగా జావా. సో ఇది మ్యాండేటరీ ఏమీ కాదు, డిజైరబుల్ అంటున్నాడు. సో తప్పకుండా మీకు కంప్యూటర్ సైన్స్ సబ్జెక్ట్ అయితే మీకు డిగ్రీలో ఉండాలి. అదేవిధంగా 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ దీంట్లో అడుగుతున్నాడు. సో మనకు ఫస్ట్ 2 జాబ్స్కి మాత్రమే ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేదు, అదేవిధంగా ఎలాంటి కండిషన్ కూడా లేదు. ఆఫీస్ అసిస్టెంట్ అదేవిధంగా స్కేల్ 1 జాబ్లకు అయితే మీరు ఎలాంటి అడ్డంకులు లేకుండా అప్లై చేసుకోవచ్చు. సో స్కేల్ 2కి వచ్చేసి మనకు 2 ఇయర్ ఎక్స్పీరియన్స్ అడుగుతున్నాడు. అదేవిధంగా 50% మార్క్స్ అడుగుతున్నాడు. స్కేల్ 2కి సంబంధించి చూసుకున్నట్లయితే మనకు స్కేల్ 2లో మళ్ళీ స్పెషలిస్ట్ పోస్టులు అండి, ఇది కూడా స్కేల్ 2 పోస్టే. అదేవిధంగా స్కేల్ 2లో స్పెషలిస్ట్ పోస్ట్ కూడా చూసినట్లయితే దీనికి కూడా 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ అడుగుతున్నాడు. అదేవిధంగా కంప్యూటర్ సైన్స్ అడుగుతున్నాడు. సో దీంట్లో ఇంకా చార్టెడ్ అకౌంట్ పోస్టులు కూడా ఉన్నాయి, అదేవిధంగా లా ఆఫీసర్ పోస్టులు ఉన్నాయి, అదేవిధంగా ట్రెజరీ మేనేజర్, అదేవిధంగా మార్కెటింగ్ ఆఫీసర్. సో వీటికి కూడా స్పెషల్గా ఎంబీఏ కానీ సిఏ కానీ అయితే అడుగుతున్నారు. సో ఇది మనకు అవసరం లేదు, ఎనీ డిగ్రీ పోస్టులు మనకి ఎక్కువగా అవసరం కాబట్టి. సో ఎవరైనా ఈ క్వాలిఫికేషన్ ఉంటే కూడా మీరు వీడియోని పాస్ చేసుకొని వీటికి సంబంధించిన క్వాలిఫికేషన్ కూడా చూసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఆఫీసర్ స్కేల్ 3కి సంబంధించి చూసినట్లయితే దీనిలో బ్యాచిలర్ డిగ్రీ ఏదైనా డిగ్రీ 50% మార్క్స్ తోటి పాస్ అయితే సరిపోతుంది. కాకపోతే ఇక్కడ చిన్న లిటిగేషన్ కూడా ఇచ్చారు, మినిమం 5 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు. సో ఇది చాలా తక్కువ మందికి ఉంటుంది ఆస్పిరెంట్స్కి.
ఏదైనా బ్యాంకులో లేదా ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూట్లో 5 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే అడగడం అయితే జరుగుతుంది. సో ఈ ఆఫీసర్ స్కేల్ 3కి ఎక్స్పీరియన్స్ అడుగుతున్నాడు, ఆఫీసర్ స్కేల్ స్పెషలిస్ట్ ఆఫీసర్స్కి ఎక్స్పీరియన్స్ అడుగుతున్నాడు, అదేవిధంగా officer scale 2 general banking officers కూడా అడుగుతున్నాడు. నెక్స్ట్ వచ్చేసి మనకు ఆఫీసర్ స్కేల్ 1 ఆఫీస్ అసిస్టెంట్స్, వీటికి మాత్రం ఎలాంటి ఎక్స్పీరియన్స్ అయితే లేదు. సో ఈ రెండు జాబులకైతే క్లియర్గా మనకు ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేదని అయితే అర్థమవుతుంది. సో ఇది మనకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించి. సో తర్వాత మనకు అప్లికేషన్ ఫీజుకి సంబంధించి చూసినట్లయితే మనకు 20 పేజ్ అండి, పేజ్ నెంబర్ 20లో మనకి ఇచ్చారు. సో కింద డిస్క్రిప్షన్లో PDF link ఇస్తాను, చూసుకోండి. సో అప్లికేషన్ ఫీజు వచ్చేసి మనకు ఎస్సీ ఎస్టీ అదేవిధంగా ఎవరైతే హ్యాండిక్యాప్లు ఉంటారో వాళ్ళకు 175 రూపీస్ ఫీజు, అదేవిధంగా జనరల్ వాళ్ళకైతే 850 రూపీస్ ఫీజు అయితే మెన్షన్ చేశారు. సో మీరు రెండు జాబ్స్కు ఈ ఆఫీస్ అసిస్టెంట్స్కి అప్లై చేస్తే దీనికి వేరే, అదేవిధంగా ఆఫీసర్ స్కేల్ 1, స్కేల్ 2, స్కేల్ 3 వీటికి అప్లై చేస్తే వీటికి వేరే పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది. సో ఇది గ్రూప్ బి, ఇది గ్రూప్ ఏకి సంబంధించిన ఉద్యోగాలు కాబట్టి రెండింటికి మీరు వేరు వేరుగా అప్లై అయితే చేయాలి. సో 850 850 అంటే మనకు 1700 అయితే దీనికి అవుతుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకు 175 రూపీస్ అయితే పేమెంట్ చేస్తే సరిపోతుంది. సో తర్వాత వచ్చేసి మనకు ఆన్లైన్ ఎగ్జామినేషన్, అదేవిధంగా వాటికి సంబంధించిన డీటెయిల్స్. సో ఇక్కడ ఇచ్చారు మనకు, ఇదే పేజీలో ఇచ్చారు. సో మనకు ఆఫీస్ అసిస్టెంట్కి మాత్రం ప్రిలిమ్స్ ఎగ్జామ్ ఉంటుందండి. సో ఆఫీస్ అసిస్టెంట్కి సంబంధించి చిన్న ఎగ్జామ్ ఇది, స్క్రాప్ అని తీసేయడానికి అనుకుంటా. రీజనింగ్ అదేవిధంగా న్యూమరికల్ ఎబిలిటీ అంటున్నాడు. సో ఇది రెండు రీజనింగ్ సబ్జెక్టులే. సో ఈ రెండు రీజనింగ్ వచ్చేసి మనకు 80 మార్క్స్ ఉన్నాయి, 45 మినిట్స్, చాలా తక్కువ టైంలో మనం ఈ 80 మార్క్స్ క్వశ్చన్స్ అయితే చేయాల్సి ఉంటుంది. నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది, 1/4 నెగిటివ్ మార్క్ అయితే ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఆఫీసర్ స్కేల్ 1 జాబ్స్ కూడా మనకి ఇక్కడ రీజనింగ్ అదేవిధంగా క్వాంటిటేటివ్ ఆప్టిట్యూడ్ అంటున్నాడు, ప్యూర్ మ్యాథ్స్. సో 40 40 సేమ్ 80 మార్క్స్కి ఇది కూడా 45 మినిట్స్ ఉంటుంది, దీనికి కూడా నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది. సో ఈ రెండు జాబ్లకు మాత్రమే మనకు ప్రిలిమ్స్ ఉంటుందండి. మిగతా ఉద్యోగాలకు సంబంధించి డైరెక్ట్గా మిగతా ఉద్యోగాలు ఉన్నాయండి, ఆఫీసర్ స్కేల్ 2 అదేవిధంగా ఆఫీసర్ స్కేల్ 3 ఉద్యోగాలకు సింగిల్ ఎగ్జామ్ ఉంటుంది, ఆ ఎగ్జామ్ తోటే వాళ్ళని సెలెక్ట్ చేస్తారు. సో ఈ రెండు ఉద్యోగాలకు మాత్రం ప్రిలిమ్స్ ఉంటుంది, స్క్రాప్ అని తీసేయడానికి మాత్రమే ఈ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తున్నారు అనుకుంటా. సో ఈ రెండు ఉద్యోగాలకు ప్రిలిమ్స్ ఉంటుంది, ఆ తర్వాత మెయిన్స్ ఉంటుంది. సో మెయిన్స్ ఎగ్జామినేషన్ సంబంధించిన సిలబస్ కూడా మనకి ఇక్కడ ఇచ్చారు. సో ఆఫీస్ అసిస్టెంట్కి సంబంధించి రీజనింగ్, జనరల్ నాలెడ్జ్, అదేవిధంగా computer knowledge, English language, Hindi language అంటున్నారు. సో ఈ 4A 4Bలో ఏదైనా ఒకటి మీరు ఏదైనా ఒకటి సెలెక్ట్ చేసుకోవాలి, ఇంగ్లీషా లేదా హిందీయా, ఈ లాంగ్వేజ్ మీద మీకు క్వశ్చన్స్ అయితే వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి మనకు న్యూమరికల్ ఎబిలిటీ, రీజనింగ్ మీద మళ్ళీ 40 క్వశ్చన్స్ అట. ప్రతి సబ్జెక్ట్ నుంచి మనకు 40 క్వశ్చన్స్ అయితే వస్తాయి. టోటల్ మార్క్స్ వచ్చేసి మనకు 200 మార్క్స్, 2 అవర్స్ టైం అయితే మనకి ఇస్తారు. సో దీంట్లో మనకు కంప్యూటర్ నాలెడ్జ్ అంటే మీరు PGDCA, మీకు ఎవరైనా కంప్యూటర్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకు PGDCA ఒక బుక్లెట్ ఇస్తారు, ఆ బుక్లెట్ని మీరు ప్రిపేర్ అయితేనైతే సరిపోతుంది. ఇంటర్నెట్ ఎక్స్ప్లోరర్కి సంబంధించిన బుక్లెట్ కూడా దొరికితే అది కూడా చదువుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఇది మనకు ఆఫీస్ అసిస్టెంట్ మెయిన్స్ ఎగ్జామ్కి సంబంధించి. అదేవిధంగా ఆఫీసర్ స్కేల్ 1కి కూడా మనకు మెయిన్స్ ఎగ్జామ్ ఉంది కదా, సో దానికి సంబంధించిన సిలబస్ కూడా మనకి ఇక్కడ ఇచ్చారు. ఆల్మోస్ట్ అది ఇది సేమే ఉంది. సో ఒకసారి చూసుకోండి, ఇది కూడా 200 మార్కులకు, అదేవిధంగా 2 గంటల సమయం అయితే దీనికి ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి మనకు డైరెక్ట్ ఎగ్జామినేషన్ సంబంధించి ఆఫీసర్ స్కేల్ 2 అదేవిధంగా 3కి సంబంధించి డైరెక్ట్ సింగిల్ ఎగ్జామినేషన్ ఉంటుంది. అది కూడా ఆబ్జెక్టివ్లోనే ఉంటుంది. సో అది కూడా డైరెక్ట్గా సెలెక్ట్ చేస్తారు, దానికి ఎలాంటి ప్రిలిమ్స్ అయితే ఉండదు. సో ఇది ఆఫీసర్ స్కేల్ 2 స్కేల్ 3 ఎగ్జామ్కి సంబంధించండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు నెగిటివ్ మార్కింగ్ అండి. నెగిటివ్ మార్కింగ్ అయితే మీరు తప్పకుండా గుర్తుంచుకోవాలి. నెగిటివ్ మార్కింగ్ తప్పకుండా ఉంటుంది. సో నెగిటివ్ మార్కింగ్ని మాత్రం మీరు జాగ్రత్తగా హ్యాండిల్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ మీకు రాని క్వశ్చన్ కనుక మీరు అటెంప్ట్ చేసినట్లయితే వచ్చిన మార్కులు పోయే ప్రమాదం ఉంది కాబట్టి నెగిటివ్ మార్కులు మీరు జాగ్రత్తగా హ్యాండిల్ అయితే చేయండి. సో ఇది ఈ నోటిఫికేషన్ సంబంధించండి. సో ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్ సెక్షన్లో అడిగే ప్రయత్నం చేయండి. సో దాదాపు నేను రిప్లై ఇచ్చే ప్రయత్నం అయితే చేశాను. అదేవిధంగా ఓబీసీ సర్టిఫికేట్లు అండి. ఓబీసీ వాళ్ళ కింద ఎవరైనా ఏజ్ రిలాక్సేషన్ కానీ తీసుకుని ఉంటే ఎగ్జామ్ మనకు ఏదైతే లాస్ట్ డేట్ అయిపోతుందో 27th అని చెప్పారు కండి, ఆ లోపే మీరు ఓబీసీ సర్టిఫికేట్ తీసుకుని ఉండాలి. ఏ నోటిఫికేషన్ అయినా అదే విధంగా ఉంటుందండి. మీరు రైల్వే కానీ ఆర్ఆర్బీ కానీ గ్రూప్ డి కానీ ఏ జాబ్కి అప్లై చేసినా కూడా ఓబీసీ సర్టిఫికేట్ అనేది లాస్ట్ డేట్ కంటే ముందే మీరు తీసుకొని ఉండాలి. ఈడబ్ల్యూఎస్ కూడా అంతే, ఓబీసీ కానీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళు ఆ డేట్కు ముందే మీరు సర్టిఫికేట్ను తీసుకుని ఉండాలి. ఎందుకంటే ఆ లోపే మీరు అర్హత పొంది ఉండాలనేది దాని యొక్క మీనింగ్. సో ఇది ఈ నోటిఫికేషన్ సంబంధించండి. సో కింద డిస్క్రిప్షన్లో ఈ నోటిఫికేషన్ సంబంధించిన డీటెయిల్స్ ఇస్తాను. ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అడిగే ప్రయత్నం చేయండి. Thank you for watching. Thank you.